హైడ్రా పనితీరుపై అనుమానాలు రేకెత్తుతున్నాయని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో కట్టిన ప్రతి ఇంటిని కూల్చివేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెల్లాపూర్లో ఎంపీ రఘునందన్ రావు పర్యటించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో నివాసం ఉంటున్న ఇండ్లను కూల్చివేయమంటూ ప్రకటనలు రావడం అనుమానాలకు తావిస్తుందన్నారు. బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడితే హైడ్రా తన పనితీరును నెరవేర్చాలని అన్నారు. జిల్లాలకు కూడా హైడ్రా విస్తరించాలని ప్రజలతో పాటు ప్రతిపక్ష పార్టీల నాయకులు సైతం కోరుకుంటున్నారని వెల్లడించారు. హైడ్రాతో నష్టపోయిన నిరుపేద కుటుంబాలకు కోకాపేటలో ఇంటి స్థలాలు కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. నిష్పక్షపాతంగా హైడ్రా పనితీరు కొనసాగకపోతే కుర్చీలో నుండి దిగిపోవాలని ఘాటుగా విమర్శించారు.
నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, నీళ్లలో ఇల్లు నిర్మాణం పూర్తయినా బ్యాంకు లోన్ ఉన్నా పదేళ్ల నుంచి ఆ ఇళ్లలో ఉంటున్నా అవి కూలగొట్టాల్సిందే. నూటికి నూరు శాతం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లన్నీ కూడా క్లియర్ చేయాల్సిందే. ఆ పేద ప్రజలు ఎవరైతే అక్కడ ఇల్లు కట్టుకుని ఉంటున్నారో వాళ్ళకు కోకాపేటలో మనిషికి వంద గజాలు, రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు ఇచ్చి వాళ్ళకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూపించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉంటుంది. హైడ్రాని హైదరాబాద్కే కాదు జిల్లాలకు కూడా పరిమితం చేయాలనే డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది, ప్రతిపక్షాల నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఆ డిమాండ్ చేయాలంటే మీరు మాట మార్చొద్దు. కట్టిన ఇండ్లని ఎవరి అయినా సరే కూలగొట్టాల్సిందే. హైడ్రా తన పనితీరును నిష్పక్షపాతంగా ముందుకు సాగించకపోతే రంగనాథ్ గారు better you quit the job, ఉద్యోగం వదిలేసిపోయి మామూలుగా పోలీసు నౌకరీ చేసుకుంటే బాగుంటుంది. ప్రజలకు న్యాయం చేయలేని ఏ కుర్చీలైనా ఎవరైనా కూర్చోవడం అనేది సమంజసం కాదు. Thank you.